Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి దబ్బడం. ముదిరిపోయిన బెండకాయలు కానీ సొరకాయ ముక్కలు కానీ ఇంట్లో ఉంటే పక్కన పారేస్తాం కదా, అలా చేయకుండా ఇలా కమ్మటి దబ్బడం పెట్టుకొని చూడండి. మీ ఇంట్లో వాళ్ళు అన్నంలో పోసుకొని తినరండి, జుర్రుకుంటా తాగుతారు, అంత కమ్మగా ఉంటుంది ఈ ముక్కల దబ్బడం. మరి ఆలస్యం చేయకుండా మా అమ్మ చేసే దబ్బడం ఎంత బాగుంటుందంటే చాలా చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి. నేను కూడా అదే స్టైల్లో చేసి చూపిస్తాను, పదండి. దీనికోసం ఇక్కడ నేను ఒక 10 వరకు బెండకాయలను శుభ్రంగా కడిగి ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి బెండకాయలు ఎంత ముదిరిపోయాయో. ఇలా ముదిరిపోయిన బెండకాయలు ఉంటే తీసి పారేస్తాం, కానీ ఇలా అప్పుడప్పుడు మనము కమ్మటి దప్పడం పెట్టుకోండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేత బెండకాయలతో కూడా పెట్టుకోవచ్చు, కానీ ముదిరిన బెండకాయలు ఉంటే మాత్రం వేస్ట్గా పారేయకుండా ఇలా చేయండి. సోరకాయ ముక్కలు కూడా చాలా ముదిరిపోయాయి చూడండి. దీంట్లో గింజలు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా లావుపాటి గింజలు ఉన్నాయంటే సోరకాయ కూడా చాలా ముదిరిపోయింది అన్నట్టు. దీంతో ఏ కర్రీ చేసినా అంత టేస్ట్గా రాదు కాబట్టి ఇలా దప్పలం చేయండి, కమ్మగా ఉంటుంది. మా సైడు దబ్బడం అంటారండి, కొన్ని ప్రాంతాలలో దప్పలం అంటారు. మరి మీరేమంటారో నాకు కమెంట్లో షేర్ చేయండి. ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, మీడియం సైజు ఉల్లిపాయను పొడవుగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు జస్ట్ ఒక 30 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాతనే మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసి మూత పెట్టి సిమ్లో 2-3 మినిట్స్ పాటు మగ్గించండి. చూడండి ఆయిల్లో బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాతనే దీంట్లోకి అర టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 10 పచ్చిమిర్చిని కల్లుప్పు వేసి ఇలా మిక్సీ పట్టి యాడ్ చేసుకోండి. అలా అయితే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే ఈ దప్పలం కమ్మగా ఉంటుంది. తర్వాత కొన్ని కరివేపాకు ఆకులు, మీడియం సైజ్ టమాటాను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి కలిపేసి మూత పెట్టండి. ఈ మనము ముందుగానే బెండకాయ ముక్కలు కట్ చేసుకునే ముందే ఇలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రంగా కడిగి 10 నిమిషాల పాటు నానబెట్టుకొని చింతపండు రసాన్ని పల్చగా తీసి పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇలా ఆయిల్లో మగ్గి కొంచెం ఉడికిన తర్వాతనే చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ముందుగానే రసం యాడ్ చేసామంటే ముక్కలు సరిగ్గా ఉడకవు కాబట్టి ఒక 30-40% ఉడికిన తర్వాతనే ఇలా చింతపండు రసం యాడ్ చేసుకొని మూత పెట్టి 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో మరిగించండి. ఇది మరిగేలోపు మరొక బౌల్లో ఒక 2 టీ స్పూన్ల శనగపిండి, 1 టీ స్పూన్ బియ్యం పిండి వేసి ఒక అరకప్పు నీళ్లు పోసుకొని బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు రసం వేసి 2 మినిట్స్ మరిగిన తర్వాతనే ఈ బ్యాటర్ను అందులోకి పోసి కలిపేసేయండి. అయితే ఒక్కొక్కసారి బ్యాటర్ ఎక్కువ కూడా కావచ్చండి. మనం కన్సిస్టెన్సీని బట్టి, చిక్కదనాన్ని బట్టి బ్యాటర్ పోయడం ఆపేయండి. కాబట్టి ముందుగానే కొంచెం ఎక్కువగానే కలిపి పెట్టుకోండి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చిందంటే బ్యాటర్ పోయడం ఆపేసేయండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు మూత పెట్టి మరిగించండి. మరీ హై ఫ్లేమ్ పెట్టారంటే పొంగి బయటకు వచ్చేస్తుంది కాబట్టి దగ్గర ఉండి జాగ్రత్తగా చూసుకోండి.
చూడండి, కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా అయినప్పుడు కొత్తిమీరని వేసేసి ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. గరం మసాలా వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకూడదండి. అది వేయడం వల్లనే దీనికి స్పెషల్ టేస్ట్ వస్తుంది, దానివల్లనే కమ్మదనం అనేది వస్తుంది. ధనియాల పొడి, గరం మసాలా వేసిన తర్వాత హై ఫ్లేమ్కు పెట్టేసి 1 నిమిషం పాటు మరిగించండి. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండాలి, ఎందుకంటే చల్లారినాక చాలా చిక్కగా అవుతుంది. అంతేనండి. ఈ చిన్న చిన్న టిప్స్, చిన్న చిన్న మెజర్మెంట్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే తెలంగాణ స్పెషల్ దప్పడం పర్ఫెక్ట్గా కుదురుతుంది. మా అమ్మ చేసే ఈ దప్పడం అంటే మా ఇంట్లో వాళ్ళకి పంచ ప్రాణాలండి. ఆ రోజు తృప్తిగా అన్నం తింటారు. మీ ఇంట్లో బెండకాయలు కనిపిస్తే చాలు ఇదే రెసిపీ చేయమని అంటారో అనరో నాకు కమెంట్లో అడగండి. ఒకసారి ట్రై చేస్తే కదా దీని టేస్ట్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. మరి మేమైతే దబ్బడం అంటాము తెలంగాణలో, కొంతమంది దప్పలం అంటారు. మీరేమంటారో నాకు కమెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన పాతకాలం నాటి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తే please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.